సౌత్ నుంచి పాన్ ఇండియాలో ఫేమస్ అయిన భామలు ఎంతో మంది. వాళ్ళు ఇప్పుడు ఒక్కో సినిమాకి ఎంత ఛార్జ్ చేస్తున్నారు, మార్కెట్లో వాళ్ళ రేంజ్ ఎంత అంటే చాలా సంగతులే తెలుస్తున్నాయి. ఇటీవలే జవాన్తో బాలీవుడ్లోనూ ఫేమస్ అయింది నయనతార. అప్పటికే సౌత్లోనూ తన బ్రాండ్ వేసిన అమ్మడికి జవాన్ లాంటి సక్సెస్ పాన్ ఇండియాలో ఎనలేని క్రేజ్ని తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ భామతో బాలీవుడ్లో హీరోలంతా పనిచేయడానికి రెడీగా ఉన్నారు. జవాన్కి గాను లేడీ సూపర్ స్టార్ పది కోట్లకు పైగానే పారితోషికం తీసుకుందన్న సమాచారం. ఇకపై ఈ భామ ఏ భాషలో Cinema చేయాలి అన్నా పది కోట్లకు పైగానే ఛార్జ్ చేస్తుందని తెలుస్తుంది. ఇక national crush beauty Rashmika Mandanna పుష్పతో pan India మార్కెట్లో అడుగుపెట్టింది. ఆపై బాలీవుడ్లో రెండు సినిమాలు ఆశించిన ఫలితాలు ఇవ్వనప్పటికీ ఇటీవల రిలీజ్ అయిన యానిమల్తో పాటు బ్లాక్ బస్టర్ అందుకుంది. వెయ్యి కోట్ల క్లబ్లో చేరితే రష్మిక రేంజ్ అంతకు అంత రెట్టింపు అయిపోతుందనడంలో సందేహం లేదు. యానిమల్కి గాను రష్మిక భారీ రెమ్యునరేషన్ ఛార్జ్ చేయనప్పటికీ ఆ Cinema ఆమె స్థాయిని మార్చింది. ఇకపై ఏ Cinema సైన్ చేయాలన్నా పది కోట్లకు పైగానే తీసుకునే అవకాశం ఉంది. ఇక సమంత బాలీవుడ్ ప్రయత్నాలు ఇప్పుడే మొదలుపెట్టినప్పటికీ ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్తో నార్త్లో ఇప్పటికే ఫేమస్ అయ్యింది. అదే ఐడెంటిటీతో అక్కడ అవకాశాలు అందుకుంటుంది. శామ్కి ఒక్కో సినిమాకి ఐదు కోట్లకు పైగానే తీసుకుంటుంది. అంతకంత రెట్టింపు అయిపోతుంది. సినిమాల్ని మించిన పారితోషికం వెబ్ సిరీస్ ద్వారానే తీసుకుంటుంది. ఇక అందాల త్రిష వయసు మీద పడుతున్న అమ్మడి క్రేజ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఇటీవలే మణిరత్నం పొన్నియిన్ సెల్వన్లో నటించిన పాన్ ఇండియాలో ఫేమస్ అయింది. అటుపై రిలీజ్ అయిన లియో కూడా అమ్మడి రేంజ్ని రెట్టింపు చేసింది. ఈ రెండు సినిమాలకు గాను పది కోట్లకు పైగానే పారితోషికం తీసుకుందన్న సమాచారం. ఇక milky beauty Tamannaah heroine chance తగ్గినా ఐటెం పాటలకు సైన్ చేస్తూ కోట్ల రూపాయల ఆదాయం చూస్తుంది. heroine క్రేజ్ సహా అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అమ్మడు ఒక్కో సినిమాకి ఐదు నుంచి ఆరు కోట్ల వరకు డిమాండ్ చేస్తుందట. అలాగే కీర్తి సురేష్, అనుష్క శెట్టి లాంటి భామలు రెండు వేల ఇరవై మూడులో అధిక పారితోషికం తీసుకున్న హీరోయిన్ల జాబితాలో నిలిచారు.